గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఆయాతు వరదా దేవి అక్షరే బ్రహ్మవాదిని Gayatri ఛందసా మాతా బ్రహ్మయోనిర్నమోస్తుతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
గత ఇరవై సంవత్సరాలుగా యుగసంధి అనేటటువంటి మాట మనం తరచూ వాడుకుంటున్నాం. ఎందుకు వాడుతున్నాము? ఏ పరిస్థితుల్లో వాడుతున్నాము? ఏ ఉద్దేశాన్ని మనం మనసులో పెట్టుకు వాడుతున్నాము? చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం చాలా స్పష్టంగా. కానీ జూలై ఫస్ట్ నుంచి అసలు చాలా స్పష్టంగా అనే కాదు, అసలు ఇదో అదో మనం రెండింటి మీద కాలు పెట్టాం. మనము ఉంటే ఋషుల మార్గంలో ఉంటాం, లేకపోతే మిగతా వాళ్ళ మార్గంలో ఉంటాం తప్ప మిగతా పనులన్నీ చేసుకుంటూ మనం ఏదో భక్తులని సాధకులు అనేటటువంటి ముద్ర వేసుకోము. దాని కొరకు మీకు నేను అందించినటువంటి ఒకే ఒక సూత్రం ఏంటి అంటే, ఫస్ట్ జూలై నుంచి నిరంతర గురు సాన్నిధ్య అనుభూతి శిబిరం. నిరంతరం. ఆ నిరంతరం అనేటటువంటి మాటకి ఉద్దేశం ఎక్కడ అంటే, మహాభారత యుద్ధం జరుగుతోంది, కొన్ని లక్షల మంది రోజుకు చనిపోతున్నారు. అయినప్పటికీ కూడా మా మనుస్మర యుధ్యచ, అలాంటి భయంకరమైనటువంటి యుద్ధ భూమిలో మనము ఆ అనుభూతిని ఉంచుకోగలము అని ఆ జగద్గురువు చెప్పినప్పుడు, ఇంతోటి మనం చేస్తున్న ఇక్కడ పని ఏంటంటే అంతా మెకానికల్ అనే. సో మనం బుద్ధి ఉపయోగిస్తున్నామా ఏ పని చేయటానికైనా నాకు చాలా అనుమానం వస్తుంది అసలు చాలాసార్లు కదా. చేత ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మనము నిరంతరము గురు సాన్నిధ్యాన్ని అనుభూతి చెందాలి అంటే దానికి ఆ విధమైనటువంటి అలవాటు మనకి రావాలి, హ్యాబిట్. ఆ అలవాటు రావటానికి నేను ఇచ్చినటువంటి సలహా ఏంటి అంటే, మీరు రోజుకి నెలకి మూడు రోజులు మాత్రమే రెస్ట్ మీకు. పదో తారీఖు, ఇరవయో తారీఖు, ముప్పయో తారీఖు, ఈ మూడు రోజులే రెస్ట్ మీకు ఈ సాధనలో. ఒకటి నుంచి తొమ్మిది, పదకొండు నుంచి పంతొమ్మిది, ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది ఈ సాధన మీరు ఎక్కడుంటే అక్కడ చేసుకుంటారు. కానీ ఎక్కడుంటే అక్కడ చేసుకోవటానికి అసలు ఆ సాధన యొక్క విధానం ఏమిటి, ఆ సాధన యొక్క మార్గం ఏమిటి, ఆ సాధనలో మనం ఏ ఏ మెట్లు ఎక్కి ఆ సాధనకి వెళ్ళాలి అనేది తెలుసుకోవటానికి మీరందరూ ఒక చోట కలిసి ఇప్పుడు ఇక్కడ ఎలా చేసుకుంటున్నా అలాగా అన్ని మన ఆశ్రమాల్లోనూ జరుగుతోంది. చాలా మంది నన్ను అడిగారు, మాస్టర్ ఈ సాధనలు మనం ఎంతవరకు చేస్తాము అని. చచ్చేంత వరకు అని జవాబిచ్చాను నేను. ఈ సాధన మీరు ఎంతవరకు చేస్తారు అంటే మీరు చనిపోయాక. చనిపోయాక కూడా చెయ్యాలి, కానీ మనకు దాని గురించి చేతనత్వం లేదు కదా, చనిపోయాక ఏం చేస్తాం? ఆ దమ్మున్న వాళ్ళు ఇందులోకి దిగండి. మరి ఆ దమ్మున్న వాళ్ళు దిగమంటే మేము చేసే ఉద్యోగాలు ఏమవుతాయి మాస్టారు? మా పెళ్ళాం పిల్లలు ఏమవుతాయి మాస్టారు? ఏమవరు. ఇంతకంటే మీరు వాళ్ళని బాగా చూడగలుగుతారు. ఇంచేతంటే ఇప్పుడు మోహంతో చూస్తున్నారు మీరు, అప్పుడు బాధ్యతతో చూస్తారు. రెస్పాన్సిబిలిటీకి మోహానికి చాలా తేడా ఉంది. ఏంటి, చాలాసార్లు చెప్పాను, మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా కూడా మీ హృదయం లోపల ఉన్నటువంటి ఆ చేతనత్వం ఉందే, ఆ జగద్గురువు అందరి హృదయాల్లోనూ ఉన్నాడు. దాన్ని గాయత్రి మాత అనొచ్చు మీరు. గాయత్రి మాత అనే మాట మీకు ఇష్టం లేదు, దత్తప్రభు అనండి. దత్తప్రభు అనే మాట ఇష్టం లేదు, క్రైస్ట్ అనండి. క్రైస్ట్ అనే మాట మీకు ఇష్టం లేదు, మొహమ్మద్ అనండి. అసలు ఇదే మాటలు మాకు ఇష్టం లేదు, చేతనత్వం అనండి. పేర్ల గురించి కొట్టుకోవటం మొదలెట్టకండి మీరు. అన్నిటికీ ఒకటే ఒక చేతనత్వం ఉంది, దాన్ని అఖండ మండలాకారం అన్నాం మనం. ఆ అఖండ మండలాకారమైనటువంటి ఆ చేతనత్వం మన హృదయాలలో లేకపోతే మనం చిటికెన వేలు కూడా కలపలేము. ఫినిష్. మన ఇంట్లో వాళ్ళే ఇంత ప్రేమగా చూసి ఇంకా ఇంత ఆలస్యం అయిపోయిందే, రాలేదే భోజనాన్ని అనుకున్నవాడే వాడు ఇంట్లో ఉంటే భరించలేము. ఈ చౌతలు బారిస్తారు. ఎంత తొందరగా మనం కాల్ చేసుకుంటే అంత తొందరగా మళ్ళీ నెక్స్ట్ డే కార్యక్రమాలు చేసుకోగలమని. అవునా కదా? చూస్తున్నాం కదా ప్రపంచంలో రోజు జరిగేది. ఎందుకు మళ్ళా మీరు ఆ బంధం నుంచి బయటపడలేకపోతున్నారు? బయటపడి ఏం చేయమంటున్నాను? మీరు ఎక్కడికి వెళ్ళిపోక్కర్లే, హిమాలయాలకి వెళ్ళక్కర్లే, అసలు తీర్థస్థలాలకు వెళ్ళక్కర్లే. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే. అక్కడ ఏం చేయాలి మీరు? నిరంతర ఆ గురువు యొక్క సాన్నిధ్యాన్ని అనుభూతి చెందండి. ఎలా సాన్నిధ్యాన్ని అనుభూతి చెందుతున్నాం మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు రామసుబ్బయ్య మాట్లాడుతున్నాడు. రామసుబ్బయ్య ఇక్కడ ఉన్నట్టు మీరు అనుభూతి చెందుతున్నారా లేదా? నేను చాలాసార్లు ఉదాహరణ ఇస్తాను. కాలేజీలో ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు లేనప్పుడు, ప్రిన్సిపాల్ కారు గేట్ వరకు వస్తుంది, ప్రిన్సిపాల్ కారు గేట్ నుంచి బయటకు వెళ్తుంది. ఎంత తేడా వస్తుందో కాలేజీ అట్మాస్ఫియర్లో. ఇక్కడ ప్రిన్సిపాల్ వచ్చి కర్ర పట్టుకుని నుంచోలేదే మీ ముందు, మన ముందు. కానీ మార్పు ఎందుకు వచ్చింది? సాన్నిధ్యము.
మరి గురువు యొక్క సాన్నిధ్యము మన హృదయములో మనము అనుభూతి చెందుతూ ఉంటే మనం చేసేటటువంటి అనేక పనులు గ్యారంటీగా మనం చేయలేము, చేయగలుగుతున్నాం. ఆ క్షణంలో గురు సాన్నిధ్యం మనకి లేదు. నిరాశ చెందకండి, ఇది ఒక రోజులో వచ్చేసేది కాదు. జర మేము ప్రయత్నం చేసాం మాస్టర్, రాలేదు అని చేత మానేశాం. పరీక్షల్లోకే మనం మార్చ్ సెప్టెంబర్ మార్చ్ సెప్టెంబర్ అని పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఎవ్రీడే ఈ రోజు రాలేదు, నెక్స్ట్ డే ట్రై చేద్దాం, నెక్స్ట్ డే రాలేదు, ఆ తర్వాత ట్రై చేద్దాం. కానీ ఈ సాధన ఉందే, ఇప్పుడు నేను చెప్తున్నటువంటి సాధన, నిరంతరము నా హృదయంలో ఆ గురువు ఉన్నాడు అనేటటువంటి సాధన, సాధన యొక్క మొదటి మెట్టు తప్ప ఆఖరి మెట్టు కాదు. కానీ మన జీవితాలు ఎంత నీచంగా తయారయ్యాయంటే ఆధ్యాత్మికతలో ఒకసారి ముక్కు పట్టుకుని, ఒకసారి ఓం భూర్భువస్సు అనేసుకుని, ఒకసారి రామ అనేసుకుని మనం కూడా భక్తులమే. ఎంతసేపు ఆ నటన? పదహారేళ్ల బట్టి మనం చేస్తూనే ఉన్నాం కదా ఆ నటన. ఇప్పుడు మీరు ఆ నటన చేయకండి. యోగాభ్యాసము అంటే, నిజమైనటువంటి యోగ సాధన అంటే మనలో ఉన్నటువంటి ఆ పరమాత్మతత్వంతో, మన హృదయాలలో ఉన్నటువంటి ఆ జగద్గురువుతో సంబంధం ఏర్పరచుకోవటం. ఆ సంబంధం ఎలా ఏర్పరచుకుంటారో మీరే ఏర్పరచుకోలేరు, అది మీ చేతిలో ఏం లేదు. మీరే చేయగలిగింటే బాగానే ఉంటుంది, మనం చేయలేము. చేసేది ఎవడు చేస్తాడు? వాడు చేస్తాడు. కానీ వాడు చేసినప్పుడు మన మనసు ఎక్కడో ఉందనుకోండి, క్లాస్లో పాఠం చెప్తున్నాడు టీచరు, ఆ క్షణంలో మీ మనసు ఎక్కడో ఉంది, ఆ ఇంపార్టెంట్ పాయింట్ మిస్ అయిపోతారు. టీచర్ తప్పు కాదు కదా, తప్పు ఎవరిది? మంది. అంచేత ఆ గురువు యొక్క సాన్నిధ్యాన్ని మీరు నిరంతరము అనుభూతి చెందుతూ ఉంటే మీ భౌతిక జగత్తులో నిరంతరము ఆ గురువు యొక్క అనుగ్రహం వస్తుంది. జాగ్రత్తగా వర్డ్స్ ని అర్థం చేసుకోండి. కరెంట్ ఉంది, ఇప్పుడు కరెంట్ లేదు. కరెంట్ ఉన్నప్పుడు ఫ్యాన్లు తిరుగుతూ ఉన్నాయి, లైట్లు వెలుగుతూ ఉన్నాయి, కంప్యూటర్ పనిచేస్తూ ఉంది, అన్ని పనిచేస్తున్నాయి కదా. అలాగే ఆ నిరంతరము గురువు యొక్క అనుగ్రహం ఉంటే మీ జీవితాలలో ఉన్నటువంటి ఏ ప్రాబ్లము ప్రాబ్లము కాదు. ప్రాబ్లం ఉంది అంటే అర్థం ఏంటంటే లైట్ వెలగలేదని, చీకటిగా ఉంది అంటే అర్థం ఏంటి, సిచ్యువేషన్ ఏమీ కనిపించడం లేదు మాస్టారు అంటే రెండే రెండు పనులు జరుగుతూ ఉండుంటాయి. మీరు కళ్ళైనా తెరిచి ఉండకపోవచ్చు, లేకపోతే కరెంట్ వస్తూ ఉండి ఉండకపోవచ్చు. ఆ తప్పు చేస్తున్నాం మనం. గురువు యొక్క సాన్నిధ్యాన్ని మీరు ఒక్క సెకండ్ పాటు అనుభూతి చెందగలిగితే మీ జీవితంలో ఏ ప్రాబ్లము ఉండవు. మరి ఉన్నాయిగా మాస్టారు, లింక్ లేదు, లింక్ తెచ్చుకోండి. ఆ లింక్ తెచ్చుకోవటానికి ఇక్కడ కూడా ప్రతి ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఈ క్లాసెస్ జరుగుతాయి. ఈ క్లాసెస్ లో మెయిన్ గా మీరు స్వాధ్యాయం ఎన్ని గంటలు చేశారు?
ఎన్ని స్తోత్రాలు చదివారు, ఎన్ని యజ్ఞాలు చదివారు, ఎన్ని యజ్ఞాలు చేశారు, అందులో ఎన్ని మంత్రాలతో ఎన్ని ఆహుతులు వేశారు. దయచేసి ఈ కర్మకాండ గురించి పట్టించుకోకండి. మీరు ఇవేమి చేయకపోయినా పర్వాలేదు, కానీ మీ మనసు ఎక్కడ ఉండాలి? గురువు వైపు ఉండాలి. అది సాయి చెప్పింది. You look to me, I look to you. నువ్వు నా వైపు చూడు, నేను నీ వైపు చేస్తాను. దానికి ఆయనకి పన్నెండు సంవత్సరాలు పట్టిందిట. షిర్డీ సాయి స్వయంగా ఆయన చెప్పుకున్నాడు, నాకు పన్నెండు సంవత్సరాలు పట్టింది ఆ స్థాయికి రావటానికి అని. అంటే మాకెన్ని సంవత్సరాలు పడుతుంది మాస్టర్? మీకు అన్ని సంవత్సరాలు ఖచ్చితంగా పట్టదు, అంతకంటే తక్కువే పడుతుంది. లైట్ కనిపెట్టిన వాడికి, ఆ బల్బు కనిపెట్టిన వాడికి పట్టిండొచ్చు ఐదారు సంవత్సరాలు. మీకంత టైం ఏం పట్టదు. ఆ బల్బు తయారు చేసుకోవటానికి టైమే పడుతుంది తప్ప ఆ బల్బుకి ఏం కలుపుకోవాలి, ఏం చేసుకోవాలి, ఏం ఫిలమెంట్ వాడాలి, అవంతా రెడీమేడ్గా ఉన్నాయి కదా. జత రెడీమేడ్గా నేను మీకు అందిస్తున్నటువంటి ఈ సూత్రాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు. అర్థం అయిపోయింది అనుకుంటున్నారు మీరు. అర్థం అయిపోతే అసలు ప్రాబ్లమే లేదు, మీ జీవితాలు వెలుగులతో నిండిపోతాయి. భగవద్గీత శ్రీకృష్ణుడు ఎక్కడిచ్చాడు? యుద్ధ భూమిలో ఇచ్చాడు. శంఖారావం అయిపోయింది, ఇంకా నెక్స్ట్ స్టేజ్ యుద్ధం జరగాలి. అక్కడ కూర్చొని నేను సాధన చేస్తాను, ప్రాణాయామాలు చేస్తాను అంటే కుదురుతుందా? కుదరదు. అంచేత మార్పు ఎలా రావాలి? ఇన్స్టంటేనియస్ గా రావాలి. తక్షణం ఇలా ఉన్నవాడు అలా మారిపోవాలి. ఏమీ తెలియని స్థితిలో ఉన్నటువంటి వాడు విశ్వరూపాన్ని దర్శించగలిగేటటువంటి స్థితికి ఎదగాలి. ఎదగాలంటే ఏం చేయగలగాలి? అక్కడ మనస్సులు మారాలి. మనస్సులు మారటానికి కొంచెం మార్చుకోండి మీరు. కొంచెం ఈ భౌతికమైనటువంటి ఆ యావ ఉంది, అందుకే మాట్లాడటం మానేశాను నేను. అంటే ఎప్పుడు మాట్లాడినా భౌతికమైనటువంటి యావే కనిపిస్తుంది తప్ప అసలు ఆ జంపింగ్ కనిపించడం లేదు. జంప్ చేయలేని వాళ్ళతో కూర్చుని నేను ఎక్కడ అవస్థపడేది? మీరు జంప్ చేయగలిగేటటువంటి ధైర్యం తెచ్చుకోండి, మిగతా నేను చూసుకుంటా. మీరేం కంగారు పడక్కర్లేదు. అదే ఒక రోజులో రాలేదు మాస్టారు, రెండు రోజుల్లో రాలేదు మాస్టారు, సంవత్సరం అయింది రాలేదు master, I don't mind it. కానీ మీలో ఈ భౌతికమైన యావ తగ్గకపోతే ఇది ఎప్పటికీ రాదు, రాదు, అసంభవం అది. మీరు దాన్ని కట్ చేసుకోవటానికి ట్రై చేసుకోండి. కట్ చేసుకోవటానికి ట్రై చేసుకోవటానికి ఒక సింపుల్ ఫార్ములా మీరు గుర్తుంచుకోండి. అనేక జన్మలు మనం ఎత్తాం, అనేక మందితో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి, అన్నదమ్ములుగా ఉన్నాం, అక్కా చెల్లెళ్ళుగా ఉన్నాం, భార్యాభర్తలుగా ఉన్నాం. ఏది శాశ్వతం కాదు అని అర్థమైంది కదా. భగవద్గీతలో మొట్టమొదట అర్జునుడికి చెప్పేది అదే శ్రీకృష్ణుడు, నీకు ఈ యావ పోనంత వరకు నన్ను ఏం చేయమంటావయ్యా అంటాడు. పండితు వల్లే మాట్లాడుతున్న వేదాంతం మనం అందరం చెప్తాం కదా, చెప్పనివాడు వాడు వేదాంతం. కానీ మన వేదాంతం అంతా ఎలాంటిదంటే అందని ద్రాక్ష పళ్ళు పుల్లన వేదాంతం. మనకు అందలేదు కనుక వేదాంతం గుర్తొచ్చేస్తుంది, అందుతున్నంత వరకు వేదాంతాలు ఏం గుర్తురావు మనకి. ఆ మోహం నుంచి బయటపడండి. రెండు గుర్తుంచుకోండి ఎప్పుడు, మన పక్కన మృత్యువు, వివేకము.
ఖచ్చితంగా ఎప్పుడప్పుడు మనం చచ్చిపోతాం, గ్యారంటీ. మనం ఎప్పుడు చచ్చిపోతామో చెప్పలేము. ఇవాళ మాట్లాడుతున్నారు మాస్టర్, రేపు పొద్దున్న లేరు అనొచ్చు. అందరినీ, నాదే కాదు, ప్రతి ఒక్కడు ఆ పరిస్థితిలో ఉన్నారు కదా ఈ కాలంలో. దాని గురించి మనం ఎంత వెంపర్లు ఆడిపోతామో చూసుకోండి. ఈ ఇల్లు కట్టాలా, ఆ ఇల్లు కట్టాలా, ఈ కోట్లు సంపాదించాలా. తిండికి కావాల్సింది సంపాదించవద్దు అని నేను అంటలే, మళ్ళా అది అర్థం చేసుకోండి. ఈ లేనిపోని త్యాగాలు చేసేసుకుని పారిపోవటం ఉంది జీవితం నుంచి, అది ఏ గురువు హర్షించడు. బాధ్యతలను వదిలేసి వెళ్ళిపోవటం ఉందే, అది ఏ గురువు హర్షించడు, ఒప్పుకోడు అసలు అది. కానీ ఆ బాధ్యతలు మీకు ఎక్కడి నుంచి వచ్చాయో ఆలోచించండి. మీ పూర్వజన్మల కర్మల వల్ల వచ్చాయి. మీ భార్యలు, మీ పిల్లలు, మీ భర్తలు, వీళ్ళందరూ కూడా అంతకంటే బెటర్ ఆపర్చునిటీ మీకు నేచర్కి ఇవ్వలేదు కనుక అది ఇచ్చింది. తల్లిలాగా మనం ప్రకృతి గురించి చెప్పుకుంటాం కదా, ప్రకృతిని ఏమనుకుంటాం మనం? మదర్. తల్లి ఎప్పుడు కూడా పిల్లల ఆనందమే కోరుకుంటుంది. కానీ మన కర్మ ఎలా ఉందంటే ఇంతకంటే ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఆ ప్రకృతి మాత కానీ ఆ భగవంతుడు కానీ మనకి ఇవ్వలేకపోతున్నాడు. ఎలాంటి భగవంతుడు మనకి ఇవ్వలేకపోతున్నాడు అంటే మనం ఎంత శక్తివంతులో ఆలోచించుకోండి. దయాసాగరుడు, కరుణాసాగరుడు, ప్రేమసాగరుడు, అంతా సాగరాలే పాపం ఆయన. కానీ that ocean of all everything, omnipotent, omnipresent, omnipresent, సర్వ సామర్థ్యము గలవాడు, సర్వజ్ఞత్వము గలవాడు, సర్వవ్యాపకత్వము కలవాడు కూడా మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేకపోతున్నాడు కదా. ఇది ఎక్కడ సాల్వ్ చేయగలుగుతున్నాడు? మీరు అడిగితే ఇవ్వలేకపోతున్నాడు కదా. కారణం ఏంటంటే మీరు లింక్ పెట్టుకోవటం లేదు. మీరు చేసే తప్పది, అంతకంటే ఏం లేదు. మీ ప్రాబ్లమ్స్ అడగొద్దు, మీరు ఇది చెయ్యొద్దు అని నేనే అడగటంలే. కానీ ఇది అడుగుతూ కూర్చుంటున్నారు కనుక ఆయనతో సంబంధం లేదు. ఈ సంవత్సరం ఈ నెలలో ఈ డైరెక్షన్ బ్రేక్ చేసుకోండి. మీరు ఏం అడగకండి ఆయన్ని. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా అది భగవంతుడు అనుగ్రహమే. చాలా డైరెక్ట్ గా అర్థం చేసుకోండి దాన్ని. చాలా చోట్ల ఈ ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్తూ ఉంటా, డాక్టర్ దగ్గరికి. మొన్న కూడా నేను వెళ్ళాను డాక్టర్ దగ్గరికి. మందులు ఇస్తారు వాళ్ళు, తగ్గుతుంది రోగం. అరవై వేలు డెబ్బై వేలు అడుగుతాడు. ఏమంటాడు? నేను బాగు చేశాను కదా, నేను ఇంతమందిని నయం చేశాను. చచ్చిపోయిన వాడి గురించి ఏమంటాడు వాడు? నీ కర్మ అంటాడు. నేను చాలా ప్రయత్నం చేశాను, what can I do, I can do it. ఇది ఎందుకు ఉదాహరణ ఇచ్చాను అంటే, చచ్చిపోయింది వాడి కర్మ అయినప్పుడు బతకటం డాక్టర్ ప్రతిభ వాడి కర్మ. మీరు అది అర్థం చేసుకోండి. ఆ పాయింట్ ఒక్కటే అర్థమవుతే మీ జీవితాలు మారిపోతాయి.
అర్థమైందా పాయింట్ ఏం చెప్తున్నాను నేను? మీరు ఏ స్థితిలో ఎక్కడ ఎలా జీవిస్తున్నారో అది మీ కర్మే. దయచేసి గురువుని కానీ భగవంతుని కానీ తిట్టకండి. దమ్ము ఉంటే భగవంతుడు పక్కన వెళ్ళి కూర్చోండి. పక్కన వెళ్ళి కూర్చుంటే ఏమవుతుంది? రాజుగారి కొడుకు వచ్చాడు, మట్టి బట్టలు వేసుకున్నాడు, బురదలో దొరలు వచ్చాడు రాజుగారి కొడుకు. మీరందరూ ప్రజెంటేషన్స్ అవన్నీ తీసుకుని వచ్చాడు. ఆ రాజుగారి కొడుకు రాజుగారిని ఎత్తుకెక్కాడు. ఏం చేస్తారు మీరు? వాడిని కోంపడతారా, తిడతారా? ఆహా ఎంత బాగా ఎక్కాడు, ఎంత అందంగా ఉన్నాడు బురదలో కూడా, అసలు ఇంతమైన అబ్బాయిని చూడలేదు అంటావా? మరి ఆ భగవంతుడి యొక్క అంశములే మనము అని ఖచ్చితంగా అబద్ధము చెప్పటము ఎరగనటువంటి వాళ్ళు ఋషులు చెప్పారు మన గురించి. వాళ్ళు అబద్ధం చెప్పరు. ఒకవేళ అబద్ధం చెప్పినా నిజం అవుతుంది. వాళ్ళ శక్తి అలాంటిది. భగవంతుడిదే అక్కర్లే, కరెక్ట్ గా ప్రకృతి యొక్క నియమాలను తెలుసుకుని జీవించగలిగేటటువంటి ఆ గురు సాన్నిధ్యంలో జీవించగలిగేటటువంటి వ్యక్తులు ఏం మాట్లాడినా నిజం అవుతుంది. అనసూయ ఉంది, సూర్యుడు రాడు అంది, చచ్చాడు. అంత మ్యాగ్నెటిక్ పవర్, ఇంత స్టెల్లార్ ఎనర్జీ మొత్తం ఆగిపోయింది కదా. అలాంటి వ్యక్తులు చెప్తున్నారు మీరు భగవంతుడి యొక్క అంశములే అని. ఎందుకు మీరు ఇలా నిర్వీర్యంగా నిరుత్సాహంగా చేతగాని వాళ్ళలా కూర్చుంటారు? అది మీ తప్పది. దానికి భగవంతుడు ఏం చేస్తాడు? This is your fault. దాన్ని సవరించుకోండి. ఒక వ్యక్తి మీద, ఒక సంస్థ మీద, ఒక దేవత మీద ఆధారపడకండి, అడుక్కోకండి. దేవతలు ఏం చేయరు మిమ్మల్ని, ఏమీ చేయలేరు దేవతలు. మీరు మంచి పనులు చేసి ఉండకపోతే, మీరు చదివి ఉండకపోతే, క్లాసులో చెప్పినటువంటి సిలబస్ పూర్తి చేసి ఉండకపోతే ఏ దేవత కూడా మీకు మార్కులు వేయించలేదు. అసంభవం అదే. డబ్బిచ్చి మార్కులు వేయించుకుంటాం మాస్టరు, ఆ లాజిక్ నేను తీసుకురాకండి ఇక్కడ. చదువుకుంటే పాస్ అవుతారు, చదువుకోకపోతే ఫెయిల్ అవుతారు. కర్మ ఏం చేస్తున్నారు మీ కర్మని మీరు? మీరేమీ చేయకండి, మీరు మీ గురువులో కలిసిపోండి. గంటలు గంటలు కూర్చోండి. ఇప్పుడు నేను లెక్చర్ ఇచ్చి వెళ్ళిపోగానే మీరు గదిలో లేచిపోకండి. ఎందుకు లేచిపోతాం? ఏంటి మీరు చేసే పెద్ద పని? ఏమవుతుంది? మీరు ఒక పూట భోజనం లేకపోతే మీకు కదలకుండా కూర్చొని చూద్దాం ఏమవుతుంది? వేల వేల సంవత్సరాలు ఋషులు కూర్చోగలిగినప్పుడు ఇలా నేను మాట్లాడటం అయిపోగానే మీరు లేచి వెళ్ళిపోయి ఏదేదో మాట్లాడేసుకుంటారా? ఎందుకు నేను మాట్లాడిందంతా? కళ్ళు మూసుకోండి. ఎందుకు కళ్ళు మూసుకోమన్నాను అంటే ఈజీ అది. తర్వాత కళ్ళు తెరిచినా ఆ స్థితిలోనే ఉండాలి, నడిచినా ఆ స్థితిలోనే ఉండాలి. ఒక అరగంట, గంట, రెండు గంటలు, మూడు గంటలు కూర్చోగలిగినంతసేపు కూర్చోండి, ఏమైపోదు. ఒక పూట ఇవాళ శనివారం అనుకోండి, మీరు భోజనం ఏం చేయరు, వర్షం కురిసింది, తడిసిపోతారు, తడిసిపోండి, ఏమైపోతారు తడిసిపోతే?
అసలు ఆ భావం రావటంలే మీకు. అది నేర్చుకోండి ఈ క్షణం నుంచి. మళ్ళా దానికోసం రేపటి నుంచి మొదలెడతాం మాస్టర్, సిగరెట్ కాల్చేవాళ్ళు చెప్పేది రేపటి నుంచి మానేస్తారట వాళ్ళు. అని చెప్పి ఇవాళ రెండు ప్యాకెట్లు తాగుతారు. సో రేపు మొదట ఎలాగ ఉంటుంది కదా, అది చేయకండి. మీరు కళ్ళు మూసుకోండి, నడువు నిటారుగా ఉంచుకోండి. కానీ నడువు నిటారుగా ఉంచుకోండి రూల్ కాదు, మొదలెట్టడానికి మాత్రమే. మీరేమీ ఆలోచించకండి. ఆ ఆలోచన రహిత స్థితిలో మీరుండరు, గురువు ఉంటాడు, మీ ఇష్టదైవం ఉంటుంది. మీరు ఏదైనా పేరు పెట్టుకోండి ఆ చేతనత్వానికి. మీరు ఆలోచించకుండా ఉంటే, ఆలోచించకుండా కూర్చుని ఉంటే ఉండేది ఆ గురువే, ఇంకెవడు ఉండడు మనలో. ఆలోచన మొదలవుతుంది, నువ్వు స్టార్ట్ అవుతావు. మిమ్మల్ని మీరు వదిలేసుకోండి, అలా కూర్చుండిపోండి. కదలాలనిపించండి, కళ్ళు తెరవకుండా కాళ్ళు చేతులు కదుపుకోండి. మాకేదో చాలా ఇంపార్టెంట్ పని ఉంది మాస్టర్, దీనికంటే కూడా ఇంపార్టెంట్ పని ఉంది అని మీరు చెప్పగలిగినప్పుడు మీకు దేని మీద యా ఉందో నాకు అక్కడే అర్థమవుతుంది. ఇంకా నేను చేయగలిగేది ఏముంది, మీరు గురువు చూసుకోండి. అంచేత ఓ అవకాశం ఇచ్చి నా సమ్ముఖంలో, ఆ గురువు యొక్క సమ్ముఖంలో, ఆ సాధన చేసినటువంటి వ్యక్తుల సమ్ముఖంలో మీరు ఆ స్థితికి ఎదగలేకపోతే మీ అంతటి మీరు ఎదగటం అంత సులభం కాదు అది. అందుకు ఇక్కడికి రండి అంట. మరి ఇక్కడే ఉంటుందా మాస్టారు? మన ఆశ్రమాలు ఎక్కడున్నా కూడా అక్కడ నేను పంపించేటటువంటి ఆ శక్తిధారలు వెళ్తాయి, అన్ని చోట్లకి వెళ్ళవు. అది నేను కెమిస్ట్రీ లెక్చరర్ని కనుక టీజేపీఎస్ కాలేజీలో నా మాట వింటాడు. హిందూ కాలేజీకి వెళ్ళి నేను కెమిస్ట్రీ లెక్చరర్ అంటే ఎవడు విండు. అక్కడ కెమిస్ట్రీ లెక్చరర్ ఉన్నాడు, వాడు చెప్పింది వింటారు. అది నాన్న అంటల్లో తప్ప సబ్జెక్ట్ విషయంలో అంతా ఒకటే. అంచేత మన ఆశ్రమాలన్నింటిలోనూ కూడా ఇదే నియమం పెట్టాను నేను. ఈ నియమాన్ని ఉపయోగించుకోండి. నిశ్చింతగా నిరంతర మౌనం, అసలు మాట్లాడకండి, కదలకండి, ఏమీ పరిగెట్టకండి, అది చూస్తూ ఉండండి అంతే, ఏమీ చేయకండి మీరు. అసలు మాటలైపోగానే ఇంక పారిపోతారు. ఏంటో అదేదో అమ్మయ్యా అయింది క్లాస్, సినిమా హాల్ వదిలినట్టు నన్ను ఫీల్ అవుతాను ఇప్పుడు చాలా సార్లు. అలా చేయకండి, అది కూర్చుండిపోండి. చూస్తాను ఎంత దమ్ముందో మీలో, ఎంత సాహసం ఉందో, ఎన్ని గంటలు మీరు కూర్చోగలరో. కూర్చోలేం మాస్టారు, కాలు తిమ్మిరెక్కుతుంది. పచాలు చేయండి ఇంటి చుట్టూ. మనసు ఆ స్థితిలో ఉంచుకోండి. ఏ స్థితిలో? నిరంతరము అఖండంగా ఉన్నటువంటి ఆ చేతనత్వములోని మీరు భాగాలే. You are a part of it. మీరు మునిగి ఉన్నారు ఆ అఖండ చేతనత్వంలో. బాధ్యతలు ఉంటే తప్ప కదలకండి. బాధ్యతలు ఉంటే ఇంకా దానికి ఏం చేయలేం మనం. బాధ్యత సాధన కంటే మోర్ ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోండి. బాధ్యతలు మాత్రం ఏమీ లేకపోతే హాయిగా మీరు అసలు కదలకండి, ఇంకా అలా కూర్చోండి అంతే. ఆ నిరంతర ఆలోచన రహిత స్థితిలో ఉండిపోండి, బ్యాలెన్స్డ్ గా. ఏ ఆలోచన మనసులోకి రానివ్వకండి, ఏ ఆలోచన వెంట మీరు పరిగెట్టకండి. ఏ కొత్త కొత్త ఆలోచనలు నేను గాయత్రి మంత్ర జపం చేసుకుంటాను మాస్టర్ ఇప్పుడు, దయచేసి గాయత్రి మంత్ర జపం చేసుకోవద్దు. మాస్టారు గురువు గారి రూపం తలుచుకుంటాను, వద్దు. మనసును ఉపయోగించొద్దు. మనస్సు ఉపయోగించుకుంటేనే ఈ ఆలోచనలన్నీ వస్తాయి. ఏమీ చేయొద్దు మీరు. గురువు గారి రూపాలొద్దు, మంత్రాలొద్దు, తంత్రాలొద్దు. నేను ఇంటికి వెళ్ళగానే ఇన్ని కార్యక్రమాలు చేయబోతున్నానని ఆలోచించుకుంటున్నాను మాస్టర్, అదే ఆలోచించవద్దు, ఏమీ ఆలోచించవద్దు. ఎక్సెప్ట్ అర్జెంట్ వర్క్ ఉంటే తప్ప మిగతా వాళ్ళు ఎవరు కదలకండి. సాధ్యమైనంత వరకు ఆ స్థితిలోనే ఉండండి. కాళ్ళు చేతులు తిమ్మిరెక్కితే కదుల్చుకోవచ్చు. ఒకవేళ కళ్ళు తెరిచినా ఈ స్థితిని మాత్రం మరవకండి. స్వస్తి.